హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties Khammam real estate. ఈరోజు ఒక మంచి వెంచర్తో నేను మీ ముందుకు వచ్చానండి. చాలా మంది కస్టమర్స్ ఖమ్మం టు వైరా రోడ్ ఫేసింగ్ లో కావాలంటున్నారు, అది కూడా కలెక్టరేట్ పక్కనే కావాలండి అంటున్నారు. సో మీకోసం కలెక్టరేట్ పక్కనే Khammam to Wyra road facing DTCP RERA approved venture నేను తీసుకురావడం జరిగిందండి. చాలా చాలా బాగుంది. కాకపోతే రేటు కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే ఖమ్మం టు వైరా రోడ్ ఇటు శ్రీశ్రీ సర్కిల్ నుంచి తల్లికన్నా కొలిజర్ల వరకు కూడా విపరీత రేట్లు ఉన్నాయండి. మినిమం కమర్షియల్ అయితే మీకు 1,00,000 రూపాయల వరకు నడుస్తుంది. దాని పక్కన మనకి హైవేకి ఒక 300 నుంచి 400 మీటర్ దూరంలో కలెక్టరేట్ పక్కనే DTCP వెంచర్ ఎన్ని ఎకరాలు, ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి గజం ఎంత ఉందన్నది నేను ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఈ వెంచర్ గురించి నేను పూర్తిగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి వెంచరు, ఇదేనండి మీరు చూసేది. చూడండి, మీరు స్ట్రైట్గా కనిపిస్తుంది కదండి, అది newcollectorate అండి. ఖమ్మం టు వైరా రోడ్లో కొత్త కలెక్టరేట్ 24 డిపార్ట్మెంట్స్ పైగా ఇక్కడ రావడం జరిగింది. సో మనం ఖమ్మంలో ఏ వర్క్ చేయాలన్నా, కలెక్టరేట్ సంబంధించింది ఏ వర్క్ కావాలన్నా కూడా కంపల్సరీగా ఇక్కడికే రావాలండి. సో దీని పక్కనే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది DTCP venture. ఈ స్ట్రైట్కి వెళ్తాము వెలుగు మట్లు ఉంటుంది, అవన్నీ కూడా ఇల్లులు ఉంటాయండి. చూస్తున్నారు కదండి. ఓకే, ఇది వెంచర్. ఇది చూడండి, ఎప్పుడైనా గమనించండి, చాలా మంది అనుకుంటారు ఎక్కడైనా మనం ప్లాటే కదా, ఏంటి ఖమ్మం సిటీకి అంత రేట్లు ఉన్నాయా అంటారు. సో ఏరియాని బట్టి రేట్లు అనేది పెరుగుతుంటుంది. సిటీలో ఒక రేట్ ఉంటుంది, మండలాల్లో ఒక రేట్ ఉంటుంది, జిల్లాల్లో ఒక రేట్ ఉంటుంది, మన పల్లెటూరులో ఒక రేట్ ఉంటుంది. అంటే ఏరియాని బట్టి రేట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందండి. ఓకే, అలాగనే ఖమ్మంలో కూడా హైవేని బట్టి, అంటే ఉన్న మన స్కూల్స్ని కానివ్వండి, రైల్వే స్టేషన్ దగ్గర కానివ్వండి, ఇలాగ పబ్లిక్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న దగ్గర ఎక్కువ రేట్లు ఉంటాయి. సో అప్పుడప్పుడు డెవలప్మెంట్ దగ్గర అప్పుడు కొంచెం కొంచెం రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఇంకా అసలు ఏం డెవలప్మెంట్ లేని దగ్గర తక్కువ ఉంటాయి. అలాగనే ఇప్పుడు ఖమ్మంలో విపరీతంగా కనీసం 1.5 లక్షలు, 2 లక్షలు, 1 లక్ష రేట్లు. దాని తర్వాత ఇప్పుడు వైరా రోడ్ల మట్టికి విపరీతంగా కలెక్టరేట్ వరకు భయంకరమైన రేట్లు ఉన్నాయండి. సో చాలామంది అంటే మీకోసం మీరు చాలామంది కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ నన్ను అడగమని అడుగుతున్నారంటే, మన ఖమ్మం కలెక్టరేట్కి దగ్గరలో ఉంటే చెప్పండి అంటున్నారు. చాలామంది కస్టమర్స్ నన్ను అడిగారు, ఆల్రెడీ చూసిన వాళ్ళు కూడా, ఆల్రెడీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అడిగారు. సో మీకోసం నేను ఈ వెంచర్ ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఈ వెంచర్ చూసిన వెంటనే మీకు కూడా నచ్చితే మటుకు నాకు ఫోన్ చేయండి. ఇది టోటల్గా DTCP venture అండి. ఇది 2.5 ఏకర్స్ వరకు ఉంటుంది. గజం ధర వచ్చేసి మనకి 29,000 ఉందండి. ఓకే, మనకు వచ్చేసి 60 అడుగుల రోడ్లు ఉంటాయండి. అదేవిధంగా 30 అడుగుల రోడ్లు ఉంటాయి. మీకు DTCP అంటే తెలుసు కదండి. ఆల్రెడీ చుట్టూ ప్రహరీ గోడ, వాటర్ ట్యాంకు, ఇక ఓకే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, ఈ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఉంటాయి మనకి. DTCP అంటే సెక్యూరిటీ పర్పస్ మీద అన్ని విధాలుగా మనకి ఉంటుంది అన్నట్టు. ఇది ఇంక మొత్తం కంపెనీ వాళ్ళే రోడ్లు వేసేవ్వడం కానివ్వండి, డ్రైనేజీ అంటే మన ఫ్యూచర్లో ఏవైతే చేసుకోవాలో అవన్నీ. అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు ఇల్లు కట్టుకొని ఉండటానికి విత్ ఇన్ తక్కువ టైంలో ఇల్లు కట్టుకొని ఉండటానికి అయితే ఇది బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే తక్కువ ప్రైస్లో తీసుకుంటే మీకు బెటర్. సో ఖమ్మం టు వైరా రోడ్లో కలెక్టరేట్ పక్కనే ఎవరైతే తీసుకోవాలి, ఎంత రేట్ అయినా పర్లేదు అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాజెక్టు. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం కొంచెం ముందరకి హైవేకి వెళ్తే 1,00,000 రూపాయలు ఉందండి. హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఈ వెంచర్ ఉంటుంది, DTCP venture ఉంటుందండి. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో కలెక్టరేట్ పక్కనే కావాలి, venkatayapalem దగ్గర కావాలి, కొంచెం దేవరపల్లి అవి కూడా దగ్గర కావాలన్న వాళ్ళు ఈ ప్రాజెక్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకోసమే పర్టికులర్గా నేను 29,000 రూపాయల గజం ఉందండి. మీకు 200 గజాలు, 180 గజాలు, 200, 250 ఇదంతా ఏరియా చూస్తున్నారు కదా. మెయిన్ రోడ్డు ఉంది, ఆర్చ్ ఉంది, అన్ని విధాలుగా మీకు హెల్ప్ అవుతుంది. ఎక్సలెంట్ ఉంది ప్రాజెక్టు. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే, ఆల్రెడీ ఇంతకుముందు కొంతమంది చూసి వెళ్ళారు, సో వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్నట్టయితే వెంటనే కాల్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఖమ్మం టు వైరా రోడ్లో మన రాంబాబు ప్రాపర్టీస్ వాళ్ళు వీడియో చేశారని వీడియో కూడా ఫార్వర్డ్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి మనకి. ఇలాంటి ప్రాజెక్టులు మరెన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి తక్కువలో బడ్జెట్లో కావాలన్న వాళ్ళు కూడా మన వీడియోలు అనేది చూస్తూ ఉండండి. చాలా చాలా ప్రాజెక్టులు తక్కువ బడ్జెట్లో ఇంకా ముందు ముందు నేను తీయడం జరుగుతుంది తక్కువ బడ్జెట్లో కూడా. అందువల్ల మన ఛానల్ని కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మీరు ఇల్లులో సిటీలో కానివ్వండి, అంటే ఇల్లులు అమ్మాలన్నా కొనాలన్నా, ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా వెంటనే మన ఛానల్ని సపోర్ట్ కాల్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఇలాంటి ప్రాజెక్ట్స్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తాను.